నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఒక్కొక్కసారి కొంతమంది ఎలా ఉంటుందంటే, మనం మంచిగా ఉన్నా, రెడీ అయ్యి వెళ్ళినా, మనం గ్రోత్ అవుతున్నా, కొంతమంది పర్టికులర్గా కొంతమంది కళ్ళు పడితే అక్కడికక్కడే డామ్ అయిపోతూ ఉంటాము. అంటే మీరు తీసుకుంటారో లేదు కానీ పర్టికులర్గా కొంతమంది కళ్ళు అయితే అట్లా ఉంటాయి.
రైట్.
పెద్దవాళ్ళు కూడా అంటారు కదా, నరదిష్టికి నాప్రయ బద్దలు అవుతుందని పెద్దవాళ్ళు అంటూ.
అవును.
పెద్దవాళ్ళు చెప్పిన ఏది మనకి నిజంగా పక్కన పెట్టకూడదు కాబట్టి అడుగుతున్నా నేను.
తప్పకుండా. తప్పకుండా.
ఆ పర్టికులర్ ఆ టైంలో వాళ్ళ దిష్టి ఏదైతే ఉందో, అంటే బౌన్స్ బ్యాక్ అవ్వకుండా, అంటే వాళ్ళకి వెళ్ళాలని కాదు, పూర్తిగా మన వైపుకి రాకుండా, మనకి ఎటువంటి ప్రాబ్లం కాకుండా, వాళ్ళు ఏ నెగిటివిటీ దృష్టితోనో ఏ క్రూరంగానో ఏ రకంగా మనకి దృష్టి పెట్టినా అది మన వరకు రాకుండా ఉండాలంటే ఏదన్నా చెప్తారా?
హ్మ్. హ్మ్.
రెమెడీ కానీ, టిప్ కానీ, ఏదైనా.
అంటే ఇప్పుడు కొంతమంది అలా అన్నప్పుడు రెండు సిచ్యువేషన్స్ ఉంటాయి రమ్మా ఇక్కడ. అదే స్థానంలో ఉన్న వాళ్ళు కళ్ళు పెట్టడం కానివ్వండి, లేదా ఆలోచనాబద్ధంగా కూడా కళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళ గురించే ఆలోచిస్తూ దృష్టి దోషాలు తగిలించే వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ నెగిటివిటీని పాస్ చేసేవాళ్ళు కానీ. చిన్నప్పుడు ఎప్పుడైనా టెలిపతి గేమ్ ఆడావా?
No ma'am.
ఆడలేదా? అంటే ఒక ఏడుగురు కూర్చునే వాళ్ళం, ఏడుగురు కానీ 8 మంది కానీ, ఒకళ్ళ చెవులో ఒకళ్ళు చెప్పుకుంటూ ఉంటే ఆఖరి వాళ్ళు ఫస్ట్ వాళ్ళు చెప్పింది చెప్పాలి.
Okay okay.
మీరు ఆడలేదా?
లేదు.
మేము ఆడేవాళ్ళం స్కూల్లో.
ఓకే
అయితే వాళ్ళ వరుసనే కూర్చునేసేసి ఆ ఆఖరి మనిషి చెప్పాలన్నమాట, ఈ ఫస్ట్ మనిషి ఏం చెప్పిందని.
ఓకే
అక్కడ దాకా వెళ్ళేసరికి ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారో సగం పోతుంది.
ఓకే.
అంటే అది చెవుడు వల్ల ఉండొచ్చు, సరిగ్గా వినకపోవడం వల్ల అవ్వచ్చు, సెకండ్ వాడు సరిగ్గా వినకపోవడం వల్ల అయి ఉండొచ్చు. అలాగా ఈ టెలిపతి ఎప్పుడు మనం గురించి ఒకరి మనిషి గురించి ఆలోచిస్తుంటే ఫోన్లు వచ్చేస్తూ ఉంటాయి కొంతమంది దగ్గర నుంచి.
అవును అవును.
అవన్నీ ఎలా ఉంటూ ఉంటాయి? అవన్నీ బ్రెయిన్ వేవ్స్ అన్నమాట. అంటే ఆ మనిషి గురించి మనం చాలా చాలా డీప్గా మనకి కనెక్షన్ ఉంటే అవుతూ ఉంటాయి.
ఓకే.
అట్లాగే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఈవిల్ ప్రాసెసెస్లో ఈ ఈవిల్ థాట్స్ కానివ్వండి, ఏదో ఒక కుళ్ళు కానివ్వండి, అదొక రకమైన నెగటివ్ ఫీలింగ్తో అసోసియేట్ అయిన ఏదో దుర్భావం కానివ్వండి, దుర్భావన కానివ్వండి, వాటిలతో వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు కూడా అవి తగులుతాయి.
అవును. Okay
అదే స్థానంలో ఉండాల్సిన అవసరం లేదు ఇక్కడ.
okay okay okay.
వేరే స్థానంలో ఉండి కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు వాళ్ళకి నెగిటివిటీ పాస్.
Okay okay.
అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, అప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు కదా అని మనం అనడానికి లేదు. అటువంటప్పుడు మీకు ఎప్పుడైనా అలాంటి వాళ్ళ మీద డౌట్ ఉంది అన్నప్పుడు అప్పుడు డివైన్ టుగెదర్ బౌన్స్ బ్యాక్ అనే స్విచ్ వర్డ్ అనుకుంటూ ఉండండి.
Okay.
Divine together bounce back
మనసులో అనుకుంటే ఓకే.
మనసులో అనుకోండి. బౌన్స్ బ్యాక్ అనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మెదడులో మీకు నెగిటివిటీనే బౌన్స్ బ్యాక్ అనాలి.
అర్థమైందా? అది నేను స్విచ్ వర్డ్లో కూర్చలేదు. Divine together bounce back, divine together bounce back, divine together bounce back ఏంటి? వాళ్ళ నెగిటివిటీ, ఆ పర్టిక్యులర్ మనిషిని తలుచుకుంటూ నెగిటివిటీ.
ఎవరి మీద అయితే డౌట్ ఉందో మనకి. ఓకే ఓకే
మీకు ఎవరి మీద అయితే డౌట్ ఉందో వాళ్ళని తలుచుకుంటూ divine together bounce back.
Okay.
Simple అండి. స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? వాళ్ళది వాళ్ళకే, మనది మనకే అంటావా ఎప్పుడైనాను?
<laughs>
ఎవరిది వాళ్ళకే.
ఎవరిది వాళ్ళకి, ఏదైనా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా.
సో కీవర్డ్సే switch words.
Okay
There's no rocket science here. So divine together bounce back. కానీ వాళ్ళది వాళ్ళకే అని పొరపాటున వాళ్ళది చెయ్యకపోతే మన కర్మ పాడు చేసుకోకుండా నిజంగా అది చేస్తేనే వాళ్ళకి వాళ్ళకే. అందుకే డివైన్ టుగెదర్.
ఓకే ఓకే
ఎందుకంటే నింద వేసేయడం చాలా ఈజీ, అది నిజం కాకపోతే మన కర్మ సంగతో.
అవును.
So divine together bounce back, అది ఎప్పుడైతే మీరు చేస్తారో, బట్ బౌన్స్ బ్యాక్ అనేటప్పుడు ఎప్పుడు కూడా నెగిటివిటీని మెదడులో మెదలాలి, అది తప్ప ఇంకా ఏది కాదు.
okay ఓకే ఓకే. కొంతమంది ఇన్ జనరల్గా మనసు చాలా మంచిగా ఉంటుంది మేడం, కానీ వాళ్ళ కళ్ళు ఎందుకో నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. కొంతమంది పర్సన్స్ మంచిగానే ఉంటారు, ఎవరైనా గ్రోత్ అయితే సంతోషపడతారు, కానీ వాళ్ళు చూసాక నేను ఒక 2-3 సిచ్యువేషన్లు విన్నాను, చూసాను, మనసు బాగుంటుంది కానీ కళ్ళు మాత్రం నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి.
కేతు ఉచ్చ రాహు నీచ,
<laughs>
నా భాషలో సింపుల్గా చెప్పేశాను అమ్మాయి.
ఓకే
కేతు ఉచ్చ రాహు నీచ, అటువంటి పరిస్థితుల్లో జరుగుతాయండి ఇవి.
ఓకే ఓకే
ఓకే, ఎందుకు? మనసు అలైన్మెంట్లో ఉంది, చూపు అలైన్మెంట్లో లేదు.
లేదు, ఎగ్జాక్ట్గా నేను అలా చెప్పలేకపోయాను.
రావు భగవానుడు గనక, తప్పలేదు తల్లి, రావు భగవానుడు గనక మనకి రావు భగవానుడి ఎనర్జీని మనం చాలా చక్కగా గనక ముందుకు తీసుకెళ్ళకపోతే కేతు భగవానుడి యొక్క ఎనర్జీని మాత్రం తీసుకెళ్ళగలుగుతున్నాం, కానీ రావు భగవానుడి యొక్క ఎనర్జీ అలైన్మెంట్లో లేదు. అప్పుడు రాహుకేతు అలైన్మెంట్ చేయమని చెప్తూ ఉంటాం.
Okay okay okay.
Simple. అప్పుడు ఏమవుతుందంటే మనసుని, బుద్ధిని, కర్మ, వాచ, మనసు, చూపు, అన్ని 5 సెన్స్ ఆర్గన్స్ని కనుక మనం అలైన్మెంట్లోకి చేసుకుంటే, చూపు కానివ్వండి, స్మెల్ కానివ్వండి, టచ్ కానివ్వండి, వినికిడి కానివ్వండి, ఇవన్నీ మనం మంచివే చేస్తాము, మంచే మాట్లాడతాము, మంచే వింటాము, మంచే చూస్తాము, మంచే తాగుతాము, మంచే చుట్టూతా ఉంచుకుంటాము అనుకున్నప్పుడు మనస్సు కూడా ఇవన్నీ ఒక పుష్పం రూపంలో తీసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఏ జీవికైనా సరే రాహుకేతువులు అలైన్డ్ అయి ఉంటాయి, irrespective of how many number of pujas you do.
Okay.
<laughs> ఓకే, సింపుల్ రండి. అంటే చాలా మందికి ఆ ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. కొంతమంది కష్టపడి ఎదుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా అట్లా చేస్తే ఇబ్బంది, దానివల్ల చాలా భయము, ఒక ఫీలింగ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది మేడం. మరి ఏదైనా అయిపోతుందా, వాళ్ళ కెరీర్ గురించి చాలా భయపడుతూ ఉంటారు.
రైట్
వాళ్ళంటే వాళ్ళందరికీ చాలా ఈజీగా చెప్పారు.
రైట్
ఒకవేళ వాళ్ళు చేయకపోయినా మన సేఫ్టీ గురించి కూడా మీరు చెప్పున్నారు. <laughs> మన కర్మ, మన పాజిటివ్ ఎక్కడికి పోకుండా మనం సేఫ్టీలో ఉంటే ఒకవేళ చేస్తూ ఉంటే అన్నట్టుగా చెప్పారు.
అంతే.
సింపుల్గా అందరూ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఎదుగుతున్నప్పుడు ఉండే సిచ్యువేషన్ అందరికీ.
అంతే. మనకి డౌట్ అన్నప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎవరైనా సరే మీకు అంటే కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేరు కదా వర్డ్స్లో, మీరు చాలా బాగున్నారు, మీరు చాలా అందంగా ఉన్నారు, కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కొంతమందికి మరి సిగ్గో మరి అది ఏమి మొహమాటమో తెలియదు, కానీ కొంతమంది అన్నారు, అది వాళ్ళ తత్వమో మరి. దానికి మళ్ళీ ఆస్ట్రాలజికల్ ఎక్స్ప్లెనేషన్ వేరే ఇస్తాను నేను, అది వేరే విషయం.
<laughs>
ఎవరు చేయరు ఎవరు చేస్తారు అనేది నేను చెప్తానులే, కానీ
కొంతమంది కావాల్సుకుని కూడా చేసుకుంటారు.
దానికి కూడా ఆస్ట్రాలజికల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
అదే అదే నాకు అర్థమైంది.
సో ఎవరు చేయరు అనేది. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే కళ్ళు ఎగరేస్తారో, లేకపోతే అబ్బా అని అంటారో, లేకపోతే వావ్ అని అంటారో, లేకపోతే కళ్ళు ఎగరేస్తారు, వెంటనే ఆ నెగిటివిటీ సోకిందని అర్థం. ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చినా కూడా
ఓకే
అంతే. పొరపాటున తెలిసి తెలియక దోషం అయితే ఉంటుంది అక్కడ.
ఓకే
అప్పుడు మీరు ఇలాంటిది అనేసుకోవచ్చు.
ఓకే,
నెగిటివిటీని మాత్రమే బౌన్స్ బ్యాక్ సుమా, మనిషిని కాదు.
నెగిటివిటీని మాత్రమే.
అర్థమైందే? ఆ పరిస్థితిని మాత్రమే బౌన్స్ బ్యాక్, అంతే తప్ప మనిషికి కీడు సంకల్పం చేయడానికి మనమే చేయటం లేదు, అంతే కదా.
అవును అవును,
అలా అని తర్వాత మనిషితో జుట్టు పీకేసుకుని కొట్టాడేసుకుంటామా? అలా చేయం కదా.
లేదు, అవును అవును, ఇది అంతే.
అదదే, ఇది ఇదే, అది ఫీలింగే, అంతవరకే.
Okay ma'am, clear.
<laughs>
నమస్తే.